Welcome to Mohan TV. నేను మీ doctor Kiran Nehru, numerologist, MBBS. So ఈరోజు లెటర్ బి ప్లస్లేంటి, మైనస్లేంటి, బికి సంఖ్యాబలం ఎంత, lucky colors ఏంటి, అన్లక్కీ కలర్స్ ఏంటి, సో బి వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, సో బిలో సక్సెస్ఫుల్ అయిన వ్యాపార సంస్థలు అండ్ మనుషుల పేర్లతో ఫస్ట్ స్టార్ట్ చేస్తాను. సో బితో top brands like Benz, BMW, Bentley, Bugatti, BSNL, Bajaj, BBC, Byju's, Bharat Biotech, Blue Dart, Big Basket, Blue Star, BlackBerry, Bharti Cement, Bharat Benz, Birla White, Butterfly. So these are the companies, brands, top people. B letter వాళ్ళు చాప కింద నీరులాగా ఎదుగుతారు. వీళ్ళు ఎదిగేది ప్రపంచం గుర్తించక ముందే వీళ్ళు గొప్ప వ్యక్తులుగా అవతరిస్తారు. సో గొప్ప వాళ్ళలో, ప్రపంచ ధనవంతుల్లో Bill Gates, Biden, Barack Obama, Balakrishna, Bobby Deol, Bipasha Basu, Boyapati Srinu. So Boyapati Srinu గారికి 2006లో రామానాయుడు స్టూడియోలో తులసి సినిమా ఆగిపోయినప్పుడు క్లైమాక్స్ నాన్నగారిని నన్ను పిలిచినప్పుడు రామానాయుడు గారు మేము వెళ్ళి తులసిలో ఒక హెచ్ యాడ్ చేసి కరెక్షన్ ఇచ్చిన వెంటనే ఆ క్లైమాక్స్లో రామానాయుడు గారికి బోయపాటి శ్రీను గారికి కొంచెం మిస్అండర్స్టాండింగ్ ఉంది, అది సెట్ అయ్యింది, సినిమా రిలీజ్ అయ్యింది, 33 కోట్లు వసూలు చేసింది, పెద్ద హిట్ వెంకటేష్ బాబు కెరియర్లో. సో బి అనేది సంఖ్యాబలం 2, 2 అంటే చంద్రుడు, పబ్లిసిటీ ఎక్కువ ఉంటుంది. వీళ్ళు చాలా కళల్లో ప్రావీణ్యం, అంటే డ్యాన్స్లో ఉంటారు, పాటల్లో ఉంటారు, కవితల్లో ఉంటారు, యాక్టింగ్లో ఉంటారు, పాలిటిక్స్లో ఉంటారు, యాక్టింగ్లో ఉండి పాలిటిక్స్లో ఉంటారు, పాలిటిక్స్లో ఉండి బిజినెస్లు రన్ చేస్తారు, మల్టీ టాలెంటెడ్. సో చంద్రుడు ఒక 15 days up, 15 days down అన్నట్టు వీళ్ళు ఏం చేస్తారంటే యూజువల్గా ఈ లెటర్ బి వాళ్ళు మూడ్స్ మారుతూ ఉంటాయి. ఒక పీరియడ్ నేను ఏదైనా చేయగలను, ఒక పీరియడ్ నేను చేయలేను. సో బి లెటర్ వాళ్ళకి పేర్లో వైబ్రేషన్స్ బాగుంటే ఆ మూడ్ స్వింగ్స్ ఉండవు, ఎప్పుడు గెలిచే ఫీలింగ్సే ఉంటాయి. లేదంటే ఎవరో ఒకరు పుష్ చేస్తూ ఉండాలి, నువ్వు చేయగలవు, నీ కెపాసిటీ ఇది అన్నప్పుడు మళ్ళీ ధైర్యంగా ముందుకెళ్తారు. యూజువల్గా బి అనేవాళ్ళు చంద్ర ప్రభావం వల్ల చాలా సాఫ్ట్, సెన్సిటివ్, పాజిటివ్గా ఉంటారు, తొందరగా అలుగుతారు, తొందరగా మూడ్ ఆఫ్ అవుతారు. సో బి లెటర్ వాళ్ళని చాలా జాగ్రత్తగా, చాలా ప్రేమగా చూసుకోవాలి.
సో వీళ్ళ పేర్లు బ్రేక్ చేయకూడదు. బిల్ గేట్స్ని బిల్ అనకూడదు, గేట్ అనకూడదు. బాలకృష్ణని బాల అనకూడదు, కృష్ణ అనకూడదు. భాను చందర్ని భాను అనకూడదు, భానుప్రియాని ప్రియ అనకూడదు. సో బి లెటర్లో యూజువల్గా పేర్లు మల్టిపుల్ నేమ్స్, 2 నేమ్స్ ఉంటాయి. అవి కట్ చేయకుండా వాడినప్పుడే వీళ్ళు స్టార్స్గా ఉంటారు. సో బి నేమ్ కట్ కాకూడదు. భాను కిరణ్, భాను అంటే చీకట్లోకి వెళ్ళిపోవాలా, జైలుకి వెళ్ళిపోవాలి. 12 number, reverse number, victim number. So B వాళ్ళు మంచి ఫ్రెండ్గా ఉండగలరు. ఫ్రెండ్స్ ఏ ఇబ్బందులు ఉన్నా వీళ్ళతో షేర్ చేసుకోవచ్చు. వీళ్ళ ఫ్రెండ్కి తేడాలు వచ్చినా కూడా వాళ్ళ రహస్యాలు బయట పెట్టరు, లాయల్గానే ఉంటారు, ఫ్రెండ్షిప్కి వాల్యూ ఇస్తారు, ప్రశాంతమైన వాతావరణం కోరుకుంటారు, చాలా కామ్గా ఉంటారు, నాన్ కాంట్రవర్షియల్ పీపుల్గా ఉంటారు. వీళ్ళు ప్రేమను కోరుకుంటారు. సో బి వాళ్ళకి డామినేటింగ్ వైఫ్కి, ఒక వైఫ్కి డామినేటింగ్ హస్బెండ్ వస్తే కాపురం సరిగా జరగదు, మిస్అండర్స్టాండింగ్ ఉంటుంది. యూజువల్గా బి లెటర్కి 9 నంబర్ వాళ్ళని మ్యారేజ్ చేసుకుంటే కాపురం బాగుండదు. ఏ జే వైఎస్తో కూడా రిలేషన్స్ బాగుండవు. సో బి వాళ్ళు letter R, letter K, letter C, letter D, M, N, H, ఈతో matches బాగుంటాయి. సో ఏ జే వై బాగుండవు, అవాయిడ్ చేయాలి. సో బి వాళ్ళకి lucky colour white and cream, lucky stone చంద్రకాంతమని మెడలో డాలర్ రూపంలో వేసుకుంటే పవర్ ఎక్కువ. సో లెటర్ బి వాళ్ళు 2025లో మంచి గ్రోత్ చూడబోతున్నారు. బట్ కొన్ని కొన్ని మంత్స్లో వీళ్ళకి నెగిటివ్ ఉంటుంది. లైక్ జనవరి 2025 నెగిటివ్ ఎక్కువ ఉంటుంది. అదేవిధంగా సెప్టెంబర్లో నెగిటివ్ ఎక్కువ ఉండబోతుంది. మెయిన్గా ఈ 12 మంత్స్లో 2 మంత్స్ నెగిటివ్ ఉంది అండ్ మిగతా మంత్స్లో మంచి గ్రోత్ చూడబోతున్నారు. So complete details about B in 2025 will be told to you after 3 months, క్లియర్గా చెప్తాను. సో బిలో ఉండి కూడా ఫెయిల్యూర్స్ ఉన్నాయి, ఏం చేసినా కలిసి రావట్లేదు, ఆర్థిక ఇబ్బందులు వస్తున్నాయి, అడ్డంకులు వస్తున్నాయి, ఫెయిల్యూర్స్ వస్తున్నాయి అంటే మీ పేరులో నేను చెప్పినట్టు పాజిటివ్ బి లేదు, నెగిటివ్ బి ఉంది. ఈ నెగిటివ్ బి ఉన్న వాళ్ళు పేరులో ఒక అక్షరం మార్చుకొని అదృష్టం పొందాలని సలహా ఇస్తున్నాను. మంచి లైఫ్ కావాలన్న వాళ్ళు నా అపాయింట్మెంట్ తీసుకోండి. నేను మీ పేరులో ఒక లెటర్ మారుస్తాను. Lucky number, lucky colour, lucky stones, how to sign as per graphology చెప్తాను. ఫోన్ నంబర్ ఎలా ఉండాలి, ఇవన్నీ ఫాలో అయ్యారంటే మీ లైఫ్ అంతా సక్సెస్ మీద సక్సెస్ ఉంటుంది. నా అపాయింట్మెంట్ తీసుకోవాలనుకున్న వాళ్ళకి నేను మంచి ఆఫర్ ఇస్తున్నాను. ఫస్ట్ మీ పేరులో ఏముందో తెలుసుకోండి. మీ పూర్తి పేరు, పిలిచే పేరు, డేట్ ఆఫ్ బర్త్ నేను ఇచ్చే వాట్సాప్ నంబర్స్కి పెడితే 24 అవర్స్ లోపల మీకు రిప్లై ఇస్తాను.
మంచి నంబర్స్ ఉంటే మీరు బాగున్నారు, మీరు లక్కీ అని చెప్తాను. పేరులో ఒక్క నంబర్ బాగాలేకపోయినా బాగలేదనే చెప్తాను. ఎందుకంటే ఒక రాంగ్ నంబర్ ఉంటే ఆయుష్ 30-40 ఏళ్ళు తగ్గిపోతుంది. మీరు మంచి ఆయుష్ ఉండాలి, డబ్బులో ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి నా కోరిక. numerology ద్వారా ఇవన్నీ సాధ్యమే. సో మీ పూర్తి పేరు, పిలిచే పేరు, డేట్ ఆఫ్ బర్త్. నా పర్సనల్ వాట్సాప్ నంబర్ ఇది 9121685513, 9121685513 నా personal WhatsApp number. Second number 9133789199, 9133789199 second WhatsApp number. Third number 9966000317, 9966000317. మీ పేరులో రాంగ్ నంబర్ ఉంటే నేను సిస్టమ్ నుంచి ఫోటో తీసి ఏ నంబర్ రాంగ్, ఆ నంబర్ రాంగ్ వల్ల మీ మీద ఎలాంటి ప్రభావం ఉంటుంది క్లియర్గా వాయిస్ పెట్టి మీకు ఇవ్వడం జరుగుతుంది. రాంగ్ నంబర్స్ ఉన్న వాళ్ళు లేట్ చేయకుండా వెంటనే నా అపాయింట్మెంట్ తీసుకోండి. సో నెంబర్స్ బాగలేని వాళ్ళు లేట్ చేయకుండా నా అపాయింట్మెంట్ తీసుకోండి. మీకు చక్కటి గైడెన్స్ ఇస్తా. ఒక బ్రదర్కో, అక్కకో, చెల్లికో, అమ్మకో ఇచ్చినట్టు నా కరెక్షన్స్ ఉంటాయి. గాడ్ బ్లెస్ you all అండి.